Hi, hello, welcome to Sanju's garden. చాలా రోజులైందండి వీడియో చేయక. harvesting వచ్చాయి పాలకూర, చుక్కకూర, తోటకూర. ఈరోజు మాత్రం palakura harvesting చేస్తున్నామండి. మా పాలకూర చూడండి 2 టబ్బులలో ఎలా వచ్చిందో. పాపం 2 టైమ్స్ డ్యామేజ్ అయిపోయినాయి. మేము harvesting చేయడానికి కూడా మాకు టైం లేకుండే, డ్యామేజ్ అయిపోయి థర్డ్ టైం కూడా వచ్చేసింది. పాపం దీన్ని కూడా డ్యామేజ్ చేయకూడదని టైం తీసుకొని మరి మేము ఇప్పుడు harvesting చేస్తున్నాము. అసలు మేము గార్డెన్కి వాటర్ పడదామని వచ్చాము. ఈ పాలకూర చూసిన తర్వాత అమ్మ ఇది కంపల్సరీ harvesting చేయాల్సిందే అని చెప్పేసి చేస్తున్నాము. మేము అసలు ప్లేట్ కూడా తీసుకురాలేదు. టబ్లో అయిపోవచ్చాయి, ఇంకొక టబ్లో చేయాలి. మా రుద్ర ఏదో చూసిందండి అక్కడ, గబగబా ఉరికింది, ఏదో సౌండ్ కూడా అయింది. అయ్యేసరికి మా సార్ కూడా harvesting ఆపేసి వెళ్ళారు. ఏందిరా రుద్ర, ఏముందిరా రుద్ర, ఏముంది, ఏం చూసావు నువ్వు రుద్ర, ఏం చూసావురా రుద్ర? మళ్ళీ అందులోకే పోతుంది. అదేదో చూసింది, ఏదో కనిపెట్టింది కానీ దానికి దొరకట్లేదు. ఎలక ఉందా మరి? దా రుద్ర, దా, ఇంక లేదురా, దా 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 దా.
పోయిందిరా, పోయిందిరా, పోయిందిరా.
ఇక్కడ వచ్చిందిరా, ఇక్కడ వచ్చిందిరా, ఇక్కడ వచ్చింది, చూ చూ చూ, ఇక్కడ వచ్చింది, ఇక్కడ ఇక్కడ.
డబ్బులు.
సెకండ్ టబ్లో కూడా స్టార్ట్ చేసాము. రుద్ర అరిసేసరికి అటు పోవడం ఉంది. ఏ రుద్ర, రుద్ర, ఇదా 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 ఇదా, కరుస్తుంది ఏమన్నా ఇదా దా ఇక్కడ రా. వినవే చెప్తే మాట, మళ్ళీ అక్కడికే పోతుంది. మా గార్డెన్లోకి ఎలక వచ్చిందండి. దానివల్ల మా రుద్రగాడు అలా డిస్టర్బ్ చేశాడు. అందుకని harvesting చేసేటప్పటికి సాయంత్రం అయిపోయింది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.